శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. త్రికరణ శుద్ధిగా ఈ భౌతికమైన లౌకికమైన సుఖాలను, వాటిపై ఉన్న కోరికలను ఎంత వదిలిపెడితే అంత సుఖజీవనం అనేటువంటి సంప్రాప్తమవుతుంది అంటారు. ఎంత అధికారం ఉన్నా, ఎంత డబ్బున్నా, ఎన్ని తెలివితేటలున్నా, ఎన్నున్నా బాధలు పడుతున్నటువంటి వాళ్ళని మనం సమాజంలో మన చుట్టూ చూస్తూనే ఉంటాం కదా. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఆదిశంకరుల యొక్క శిష్య పరమాణువు శ్రీ సురేశ్వరాచార్యులు ఒక శ్లోకాన్ని మనకి చెప్పారు. హితో చెప్పారు ఆ శ్లోకం ద్వారా. ఆ శ్లోకం ఏంటంటే, సురమందిర తరుమూల నివాస శయ్యాభూతలమజినం వాస సర్వపరిగ్రహ భోగత్యాగ కస్య సుఖం న కరోతి విరాగ. విరాగి అన్నింటినీ త్యజించినవాడు, అతనికి ఏ బాధ లేదు అంటారు. అటువంటి వానికి తనదంటూ ఒక నివాసం లేకపోవచ్చు. ఏ దేవాలయంలోనో ఏ చెట్టు క్రిందో కటిక నేల మీద నిద్రించడం అలవాటై ఉండొచ్చు. కట్టుకోవడానికి సరైనటువంటి వస్త్రాలు కూడా లేకుండా ఉండొచ్చు. కానీ నిజమైన వైరాగ్యంతో ఈ భోగాలను, ఈ ప్రాపంచిక లాలసలను ఎవరైతే జయిస్తారో అతను పొందే సుఖం ఉందే, అది ఇంకో మార్గం వల్ల పొందలేని అద్వితీయమైన సుఖం అంటారు ఈయన. రారాజులు చక్రవర్తులు సైతం దాసోహం అనే స్థితికి చేరుకోగలిగే ఆ సన్యాసికి తనదంటూ చెప్పుకోవడానికి ఒక ఊరు, ఒక వాడ, ఒక ఇల్లు, ఒక దేశం అనేటువంటివి ఏమి కూడా ఉండవు. కటిక నేల మీద కూడా ఎంతో సుఖంగా పడుకోగలుగుతాడు. అంత సుఖంగా పడుకోవడానికి గల కారణం అది పడక యొక్క మెత్తదనం కాదు, ఆ మనిషి యొక్క మానసిక పరిశుద్ధత దానికి కారణం అంటారు. అలాంటి అలౌకికమైనటువంటి సుఖాన్ని ఇచ్చేది ఒక్క వైరాగ్యమే అని ఈ శ్లోకం ద్వారా మనకి ఆయన తెలియజేస్తూ ఒక హితవు చెప్తున్నారు ఆయన. ఏమిటంటే, అందరూ కూడా సమాజంలో చాలామంది అవసరాన్ని మించి అనేకమైనటువంటి కోరికలు, అనేకమైనటువంటి భోగలాలసతోటి ఉరుకులు పరుగులు పెట్టేస్తున్నారు జీవితంలో అని.
ఒక అలుపు అనేటువంటి లేకుండా ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి, ఇంకా సమకూర్చుకోవాలి అని ఆ భోగాసక్తత పెంచేసుకుంటూ దానికోసం వాళ్ళ శక్తికి మించి వాళ్ళు కష్టపడుతూ ఉంటారు అన్నారు. ఈ భోగాలు అనేటువంటివి అవసరాన్ని మించి ఆరాటపడేలా చేస్తున్నాయి. వాస్తవానికి ఒకప్పటి అవసరాలు అనేటువంటివి దాన్ని తీర్చుకోవడం కోసం అనేటువంటి దానికోసము శ్రమ పడాల్సినటువంటి పరిస్థితి ఉండేది. అయితే ఇప్పుడు ఆ కనీస అవసరాలు అనేటువంటివి దేనికి కొలమానం, ఎంతవరకు మనకి కనీసమైనటువంటి అవసరాలు ఏమిటి అవసరాలు అనేటువంటిది మర్చిపోతున్నారు. ఆ కోరికలు అనేటువంటివి అవసరాలుగా మారిపోతూ వచ్చాయి. ఉన్నటువంటి సామాజిక స్థితిని బట్టి, సమాజంలో పరిస్థితులను బట్టి కొన్ని అవసరాలు తీర్చుకోవడం కోసం కొంత ప్రయత్నం అనేటువంటి, శక్తి మించిన ప్రయత్నం చేయడం అనేటువంటి తప్పనిసరి. కానీ భోగాలు, కోరికలు ఇవన్నీ కూడా అవసరాలుగా మారిపోతే అప్పుడు మనిషి తపన పడడం అనేటువంటిది ఎక్కువ అవుతుంది. అంటే తన శక్తికి మించి అతను తపన పడుతూ వచ్చాడు, చాలా ఆరాట పడిపోతూ వచ్చాడు. దానివల్ల అతను ఏం పొందుతున్నాడు, ఏం పోగొట్టుకుంటున్నాడు? ఈ ఆరాటంలో అతడు ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటున్నాడు, మానసికమైనటువంటి ప్రశాంతతను కూడా పోగొట్టుకుంటూ వచ్చాడు. భర్తృహరి ఒక శ్లోకంలో చెప్తాడాయన, భోగాన భుక్తా వయమేవా భుక్తాహ అని. భోగాలను నేను అనుభవించటం లేదు, అవే నన్ను అనుభవిస్తున్నాయి అన్నాడు బాధపడుతూ. అయితే ఇల్లు వాకిలి వదిలేసి మనుషులంతా చెట్లు పుట్టలు గుళ్ళు గోపురాల వైపు వెళ్ళమని ఈ శ్లోకం యొక్క అర్థం కాదు. సురేశ్వర ఆచార్యులు ఆ ఉద్దేశంతో ఆయన చెప్పటం లేదు. ఆయన ఏమంటున్నారంటే, ఏది అవసరము, ఏది భోగము, దేనికోసం నువ్వు ఎంతవరకు శ్రమించాలి అనేటువంటి దాన్ని నీకు నువ్వు స్పష్టం చేసుకో అంటున్నారు. ఒక పరిమితి అనేటువంటిది పెట్టుకో. అలాగే శాశ్వతమైనటువంటి ఆనందాన్ని సంప్రాప్తించుకునే మార్గంలో వీలైనంత వరకు ఈ బాహ్య భోగాలకు సంబంధించిన వస్తువులపై అనురక్తిని తగ్గించుకోమంటున్నారు ఆయన. మనం ధరించే దుస్తులు, వినియోగించే వస్తువులు, విహరించే వాహనాలను బట్టి మనకు విలువ ఉంటుందని మనం భ్రమపడుతూ ఉంటాం. కానీ అది పొరపాటు, అది సరైనటువంటి కాదు అని ఆయన చక్కగా శ్లోకంలో చెప్తున్నారు. ఈ భావాన్ని తెలియజేస్తూ ఒక చక్కటి సందేశాత్మకమైనటువంటి కథని నేను విని ఉన్నాను. దరేగోని శ్రీనివాస్ అన్న ఆ రచయిత ఒక చక్కటి అంటే సందేశాత్మకమైనటువంటి విషయాన్ని మనకి తెలియజేశాడు. అది మనం చెప్పుకుందాం.
ఒక దగ్గర బాల్యమిత్రుల సమావేశం జరుగుతుందిట. అందరూ ఆ నడి వయసులో ఉన్నటువంటి వాళ్ళే, ఎక్కడెక్కడో వాళ్ళందరూ కూడా స్థిరపడి ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎన్నో ఏళ్ల తర్వాత కలుసుకున్న క్షణాలవి. ఎన్నో మధురమైనటువంటి జ్ఞాపకాలు ఉంటాయి కదా అక్కడ ఆ చదివేటువంటి రోజుల్లో, ఆ బాల్యంలో చాలా ఉద్వేగంతో మనసు తేలిపోతుంటే అందరూ కూడా అక్కడ కలిసి చక్కగా గడుపుతున్నారు. అలాగే వాళ్ళు వాళ్ళకి విద్య నేర్పించినటువంటి గురువుల్ని కూడా వాళ్ళు ఆహ్వానించారు. చిన్నప్పుడు చదువు చెప్పినటువంటి గురువులు కూడా అక్కడికి వచ్చారు. పరిచయ కార్యక్రమం ప్రారంభమైంది. ఒక్కొక్కరే లేచి వాళ్ళ చదువులు, వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ కుటుంబ స్థితిగతులు ఇలాంటి వివరాలన్నీ చెప్తూ వచ్చారట. ఒక అతను అన్నాడు, సిటీలోనే పెద్ద డాక్టర్ని అయ్యాను నేను, సొంతంగా ఆసుపత్రి కూడా పెట్టానని ఒకంత గర్వంతో అతను చెప్పుకున్నాడు. ఇంకో అతను ఏమన్నాడంటే, నేను ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టుకున్నాను, చాలా శాఖలు ఉన్నాయి, వేలల్లో స్టూడెంట్స్ ఉన్నారు అన్నాడు అతను. ఇంకొక ఆమె, నేను అమెరికాలో చదువుకుని అక్కడే సెటిల్ అయిపోయాను అని చెప్పింది చాలా సంతోషంగా. ఇంకొక అతను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాను, ఫలానా వెంచర్లన్నీ కూడా నావే అని అతను చెప్పాడు. అలాగే తమ పిల్లలు ఎంతెంత ఉన్నత స్థానాల్లో ఉన్నారు, తామెంత ఉన్నత స్థానాల్లో ఉన్నాము అని ఈ రకంగా అక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా చాలామంది చెప్తూ వచ్చారు. అప్పుడు ఆ పరిచయ కార్యక్రమం అయిపోయిన తర్వాత చిన్నప్పుడు వాళ్ళందరికీ పాఠాలు నేర్పినటువంటి ఒక గురువు గారు లేచారు ఆయన మాట్లాడడం కోసం. మీరందరూ చాలా ఉన్నత స్థానాలకు ఎదిగినందుకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఇప్పుడు నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను. చిన్నప్పుడు మీరందరూ కూడా హాజరు పట్టి ఎలా చెప్తూ ఉండేవారో, హాజరు పిలిచినప్పుడు ఎలా పలుకుతూ ఉండేవారో, అలాగే ఇప్పుడు ఒక్కొక్కరు నేను అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పండి అన్నారు. అయితే ఆయన ఏమన్నాడంటే, నేను అడిగేవి మీ దగ్గర ఉంటే ప్రజెంట్ అనండి, లేకపోతే ఆబ్సెంట్ అని చెప్పండి అన్నారు. హాజరు అలాగే కదా పలికేవాళ్ళు, వచ్చినటువంటి వాళ్ళు ప్రజెంట్ అనేవాళ్ళు, లేకపోతే రాకపోతే వాళ్ళ స్నేహితుల గురించి వాళ్ళు ఆబ్సెంట్ అని చెప్పేవారు. అది కూడా నిజమే చెప్పాలని చెప్పి ఆయన నొక్కి వక్కాణించారు. చిన్నప్పటి గురువుగారు మాకు ఎన్నో నేర్పినటువంటి వారు, మీ దగ్గర మేము అబద్ధాలు చెప్పమండి, అందరం కూడా నిజమే చెప్తామని చెప్పి వాళ్ళందరూ కూడా అంగీకరించారు. మాస్టారు ఏ ప్రశ్నలు వేస్తారు అని చెప్పేసి అని. సరే, ఆయన మొదలుపెట్టారు. చిన్నప్పుడు క్లాస్ రూమ్ని గుర్తు చేసుకున్నారు వాళ్ళందరూ కూడా. మాస్టారు మొదలుపెట్టారు. అత్యాస అన్నారు. ప్రజెంట్ సార్ అన్నారు అందరూ.
నిరాశ అన్నారు, ప్రజెంట్ సార్ అన్నారు. అలాగా ఆదుర్ద, ఆందోళన, అసూయ, అసంతృప్తి, అహంకారం, ఒత్తిడి, విసుగు, చిరాకు, కోపం, ఈగో, ద్వేషం, అప్పులు, రేపటిపై బెంగ, కష్టాలు, కన్నీళ్ళు అన్నిటికీ కూడా వాళ్ళందరి దగ్గర నుంచి ప్రజెంట్ అనే ఆన్సర్ వచ్చింది. ప్రజెంట్ సార్ అన్నారు. సరే, చివరిగా ఆయన ఏమన్నాడంటే మనశ్శాంతి అన్నారు. ఎవరి దగ్గర నుంచి సమాధానం లేదు, అది యాబ్సెంట్. మనశ్శాంతి యాబ్సెంట్ అయింది, ఆనందం యాబ్సెంట్ అయింది, పరిణితి, ఆ మెచ్యూరిటీ అది రాలేదు, సంతోషం, ఆరోగ్యం అన్నీ అంతంతే, హుషారు అసలు రావటం లేదు, ఉత్సాహం ఉండటం లేదు, ఓర్పు పోయింది, నిజాయితీ వదిలేయబడింది, కృతజ్ఞత గుర్తే లేదు, ప్రశాంతత కరవైంది, విశ్రాంతి మర్చిపోయాం సార్ అన్నారు. చాలా నిజాయితీగా వాళ్ళందరూ కూడా సమాధానం చెప్పారు. అంటే ఇప్పుడు ఈ ఉన్నత స్థితిలో వాళ్ళందరూ సంపాదించినటువంటిది ఏమిటి అంటే అత్యాస, నిరాశ, ఆదుర్ద, ఆందోళన, అసూయ, అసంతృప్తి, అహంకారం, ఒత్తిడి, విసుగు, చిరాకు, కోపం, ద్వేషం, బెంగలు, కష్టాలు, కన్నీళ్ళు ఇవన్నీ ప్రజెంట్ అయ్యాయి. యాబ్సెంట్ అయినటువంటిది ఏమిటి? మళ్ళీ మన కోసం నేను దీన్ని మళ్ళీ చెప్తున్నాను, మనశ్శాంతి అది యాబ్సెంట్ అయింది, ఆనందం యాబ్సెంట్ అయింది, మెచ్యూరిటీ రాలేదు, సంతోషం లేదు, ఆరోగ్యం అంతంత, హుషారు అసలు రావటమే లేదు, ఉత్సాహం ఉండటం లేదు, ఓర్పు పోయింది, నిజాయితీ వదిలేయబడింది, కృతజ్ఞత గుర్తే లేదు, ప్రశాంతత కరువైంది, విశ్రాంతి అనేది మర్చిపోయాం. అప్పుడు మాస్టర్ అన్నారు, ఏమైంది మీకు అందరికీ? చిన్నప్పుడు స్కూల్లో మిమ్మల్ని ప్రశ్నలు వేసినప్పుడు కనిపించినటువంటి ఆ ఉత్సాహం అంతా ఇప్పుడు ఏమైంది? హుషారు ఏమైంది? ఈ లైఫ్ అనేటువంటి పాఠశాలలో అటెండెన్స్ వేస్తే, నేను హాజరు వేస్తే అన్ని నెగిటివ్ మార్కులు ఎక్కువ ఉన్నాయి. ఇన్నేళ్ల జీవితంలో సంపాదించిందంతా ఇంతేనా మీరు? ఆస్తులంటే ఇళ్ళు, పొలాలు, లేదా చక్కచక్కటి ఫ్లాట్స్, బంగారాలు, షేర్లు, మ్యూచువల్ ఫండ్స్, టూర్లు, పిల్లలు, వాళ్ళ కెరీర్లు, ఇవేనా? చాలా కష్టపడి పైకొచ్చామని మీరు అనుకుంటున్నారు కదా. మరి అంతగా కష్టపడ్డా ఏవి మీకు పాజిటివ్ మార్కులు ఎక్కడొచ్చాయి అన్నారు ఆయన. చెప్పి చివరికి ఒక మాట అన్నారు, జీవితాన్ని ఆనందంతో నింపుకోవాలంటే అడుగడుగునా అష్టకష్టాలు పడక్కర్లేదబ్బాయి. మనకేం కావాలో, మనకెంత కావాలో, మనం ఎంత పొందాలో తెలుసుకుంటే చాలు.
జీవితాన్ని మొదలు పెట్టడం అంటే దాని వెంటపడి పరుగులు పెట్టడం కాదు, అదుపు కూడా తెలియాలి. ఇప్పటికైనా మిమ్మల్ని మీరు తెలుసుకోండి, మీ జీవితంలో మీరు జీవించండి అని చెప్పి ఆయన చెప్పారు. మాస్టర్ మాటలు వాళ్ళందరినీ కూడా ఆలోచింపచేశాయి. వాళ్ళు తర్వాత తమ జీవితంలో ఏదైతే పోగొట్టుకున్నారో ఆ హుషారుని, ఆ ఉత్సాహాన్ని, ఆ ఆరోగ్యాన్ని, ఆ మనశ్శాంతిని, ఆ విశ్రాంతిని అవన్నిటినీ కూడా పొందడం కోసమని చెప్పి వాళ్ళందరూ ప్రణాళిక వేసుకోవడం మొదలుపెట్టారు. ఇది ఈ విషయాన్ని ఆనాడు ఆ సురేశ్వరాచార్యులు గారు చెప్పారు. సురమందిర తరుమూల నివాస శయ్యాభూతళమజినం వాస సర్వపరిగ్రహ భోగత్యాగ కస్య సుఖం న కరోతి విరాగా. అన్నీ వదిలేసి సన్యాసం స్వీకరించమని ఎవరూ చెప్పటం లేదు. కానీ నువ్వు జీవితంలో ఏది ఎంతవరకు నేను తపన పడాలి, తాపత్రయపడాలి, ఎంతవరకు నేను పోగేసుకోవాలి, వేటిని నేను వదిలించుకోవాలి అనేటువంటి విషయాన్ని నీకంటూ నువ్వు ఒక స్పష్టమైనటువంటి అవగాహనకి రా అని చెప్పడం జరిగింది. ఇంకా ఈ శ్లోకంలో ఉన్నటువంటి ఆ గూఢార్థాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నీ స్థితి అనేటువంటిది ఎంత ఉన్నతంగా ఎంత ఉత్తమంగా ఉంటుందో అనేటువంటి అనుభూతిలోకి తెచ్చుకో. బాహ్య భోగాలకు సంబంధించినటువంటి విషయాలపైన, వస్తువులపైన అనురక్తిని తగ్గించుకో అంటున్నారు ఆదిశంకరుల యొక్క శిష్య పరమాణువులు. మనం దీని గురించి ఇంకాస్త వివరంగా చక్కగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మనం ధరించే దుస్తులు, వినియోగించే వస్తువులు, విహరించే వాహనాలు బట్టి విలువ ఉంటుందని భ్రమపడుతూ ఉంటాం కదా. అలా కాకుండా అసలు వాస్తవం అనేటువంటిది ఏమిటో మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి కదా. ఒకసారి భగవాన్ రమణ మహర్షుల వారు, అంటే ఆయన భౌతికంగా జీవించి ఉన్న కాలంలో ఆశ్రమంలో ఒక ఉత్సవం జరిగింది. భోజన వేళ కాగానే నిర్వాహకులు ప్రముఖులందరికీ ముందుగా వడ్డన జరుగుతుంది, బైరాగులు బికారులు బయట కూర్చోండి, తర్వాత పంక్తిలో పిలుస్తాం అంటూ వాళ్ళందరూ కూడా ప్రకటించి ఇంకా రమణ మహర్షి వారు ఎక్కడున్నారని వెతకడం మొదలుపెట్టారు. కానీ మహర్షి ఎక్కడా కనిపించలేదు. బయట ఎక్కడో బైరాగులుంటే వాళ్ళ మధ్య కూర్చున్నారు. ఇదేంటి మహాత్మా, మీకోసం గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా వేచి ఉన్నారు, ప్రముఖ న్యాయమూర్తులు వచ్చారు, పుర ప్రముఖులందరూ కూడా ఉన్నారు, రండి అంటారు ఆ నిర్వాహకులు.
అప్పుడు అంటారాయన, బైరాగులు బికారులు తర్వాత పంక్తిలో అన్నారు కదా, అందుకే తర్వాత పిలుస్తారనుకుని నేను బయటకు వచ్చేసాను అన్నారు భగవాన్ రమణులు. అంటే భోగాలను త్యజించి కౌపీనం ధరించినంత మాత్రాన వారి విలువ ఏమైనా తరిగిపోతుందా? అందుకే మనం ఎటువంటి గొప్ప వాహనంలో తిరుగుతున్నామా లేదా ఎంత గొప్ప విలాసవంతమైనటువంటి ఇంటిలో నివాసం ఉంటున్నామా అన్నటువంటిది కాదు ప్రధానం. అంతరంగంలో ఎంత ఆనందంగా ఉన్నాము అనేటువంటిదే ప్రమాణము అని చెప్పి ఈ విషయాన్ని చాలా సందర్భాల్లో చాలామంది ప్రముఖులు ప్రస్తావించడం జరిగింది. అసలు మానసిక పరిత్యాగం కన్నా మించినటువంటి ఇంకొకటి లేదంటారు. ఆధునిక ప్రపంచంలో మునుల్లా సన్యాసుల్లా సర్వసంగ పరిత్యాగ జీవనం అందరికీ సాధ్యం కాకపోవచ్చు. కానీ భౌతికంగా వాటన్నిటి మధ్య ఉంటూ కూడా మానసికంగా వాటితో మమేకం కాకుండా జీవించే ప్రయత్నాన్ని మనం చేయాలి. దానికి సాధన చేస్తూ ఉండాలి. ఆయా సుఖాలను అనుభవించడం వేరు, అదే పనిగా వాటికి అలవాటు పడడం వేరు. ఇప్పుడు ఉన్నటువంటి కాలమాన పరిస్థితుల్లో కొన్ని కొన్ని కోరికలు అవసరాలుగా మారుతూ ఉంటాయని మనం చెప్పుకున్నాం. ఆ రకమైనటువంటి ఆ వస్తువుల వల్ల కానీ లేదా వాటి సంబంధించినటువంటి వాటి వల్ల కానీ లభించేటువంటి సుఖాన్ని పొందొచ్చు. కానీ అదే పనిగా వాటికి అలవాటు పడడం అనేటువంటి వేరు. ఇది మనం అర్థం చేసుకోవాలి. బాగా తీవ్రంగా బయట ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటూ వచ్చినప్పుడు మండు వేసవి కాలంలో ఒకప్పుడు విలాసవంతము సౌకర్యవంతము అనుకునేటువంటి ఈ ఎయిర్ కండిషన్ అనేది ఇప్పుడు అది అందరికీ చాలా అవసరము. అంటే తాపాన్ని భరించడం చాలా కష్టం. అయితే అది ఆ సుఖం పొందడం అనేటువంటి దాంట్లో తప్పు లేదు. కానీ ఎప్పుడూ కూడా సంవత్సరం 365 రోజులు ఆ ఏసీలోనే గడిపి హాయిగా ఉండాలి అనుకోవడం అనేటువంటిది అది అనర్థాన్ని తీసుకొస్తుంది. ఎలాంటి అనర్థం తీసుకొస్తుంది అనేటువంటిది చాలామందికి తెలుసు. సో అందువల్ల అన్నీ ఉన్నా అప్పుడప్పుడు వాటికి దూరంగా సాధారణ జీవితం గడుపుతూ ఉంటే కాలక్రమంలో అవి మనపై అజమాయిషీ చేయకుండా ఆ బాహ్య సుఖాలన్నీ కూడా మన ఆధీనంలో ఉంటాయి. భాగవతంలో ఒక చక్కటి సంభాషణ ఉంటుంది. అజగరమౌని అని ఆయన ప్రహ్లాదునితో తన ఆనంద రహస్యాన్ని ఇలా చెప్తాడు. లేదని ఎవ్వరిని అడుగను, రాదని చింతింపన్, పరులు రప్పించినచో కాదని ఎద్దియో మానను, ఖేదము మోదమును లేక క్రీడింతు మదిని అంటారు ఆయన. లేదని నేను ఎవ్వరిని యాచించను, లభించలేదని చింతించను.
ఎవరైనా ఏదైనా పంపితే దాన్ని కాదన్ను, ఏది మానను, ఏది కోరను, ద్వేషం లేదు, ప్రేమ లేదు, సుఖం లేదు, దుఃఖము లేదు. ఈ విధంగా జీవితాన్ని లీలా వినోదంగా గడుపుతున్నానని చెప్పి ఆయన అజగరమౌని ప్రహ్లాదుడితో అంటాడు. అంటే లౌకికులైన వారు సుఖాలకు సౌకర్యాలకు అలవాటు పడకుండా అలానే వాటితో అంటి ముట్టనట్టుగా ఉంటూ వాటిని ఎంతవరకు అనుభవించాలో అంతవరకే అనుభవిస్తూ వాటికి బానిసలు కాకుండా ఉండాలి. అది ఇక్కడ మనకి ఈ శ్లోకంలో చెప్పినటువంటి విషయం. అదే సమయంలో భోగాలకు అనుబంధంగా వచ్చే అసౌకర్యాలకు కూడా మనసును సిద్ధం చేసుకోవాలి. నిరాశను ఎప్పుడు కూడా దగ్గరికి చేరనివ్వకూడదు. ఎప్పుడు నిరాశ వస్తుంది అంటే మనం వేటి కోసమైతే తప్పిస్తూ ఉన్నామో ఆ భోగాలు అనేటువంటి మనకి అనుభవంలోకి రాకపోతే అప్పుడు నిరాశ అనేటువంటిది మిగులుతుంది. అందువల్ల వస్తువు ద్వారా కానీ వ్యక్తి ద్వారా కానీ మన జీవితంలో సుఖం ప్రాప్తిస్తుందంటే దాని కాలపరిమితి కూడా ఆ వస్తువు అంతా వ్యక్తి అంతా పరిమితమైందనే గుర్తుపెట్టుకోవాలి కదా. అల్పమైన దాని నుంచి అనల్పమైనటువంటి ఆనందాన్ని ఎలా పొందుతాం మనం? ఇప్పుడు కొంతమంది సన్నిహితులు లేదా బంధుజనులు, ఆప్తులు, మిత్రులు, కుటుంబ సభ్యులు వీళ్ళపైన గాఢమైనటువంటి మమకారం పెట్టుకుంటే వారి యొక్క ఎడబాటు అనేటువంటి మనకి అత్యంత దుఃఖాన్ని ఇస్తుంది. అదేవిధంగా వస్తువు కూడా. అందువల్ల ఎంతవరకు ఏ రకమైనటువంటి సంబంధ బాంధవ్యాలు కొనసాగించాలో అంతవరకే దాన్ని మనం పరిమితము చేసుకోవాలి. అపరిమితమైనటువంటి సుఖ సంతోషాలను ఆశించడం కూడా అవివేకం అని చెప్పేసి అంటూ ఉంటారు. మనం చాలా సందర్భాల్లో కొందరంటే అమితమైన ప్రేమను కురిపిస్తాం కదా, మరి కొందరిని అసలు దగ్గర కూడా రానివ్వం. వాళ్ళని చూడగానే ముఖం పక్కే తిప్పేసుకుంటుంటాం. ఈ ధోరణి కూడా మంచిది కాదు. ప్రియమైన వాళ్ళ సహవాసం ఎంత ముఖ్యమని అనుకుంటామో అప్రియమైనటువంటి వాళ్ళతో కూడా మనం ముభావంగా ఉండవలసినటువంటి అవసరం లేదు. వీళ్ళ మీద అత్యంత ప్రేమ అక్కర్లేదు, వాళ్ళ మీద అత్యంత ద్వేషం అనేటువంటిది కూడా లేదు. ఇలా అందుకే మానసికంగా విరాగిగా ఏకాంతంగా జీవించడం అంటే మానసికమైనటువంటి ఏకాంతంలో ఆనందం అనేటువంటిది ఎంత ఉందో దాన్ని అనుభూతిలోకి తీసుకురావడం కోసం ప్రయత్నం చేయాలి. ఏముంది కామిని కాంచనాలలో అంటారు విరాగులు. ఎంత అనుభవించినా వీటిపై వెగటు పుట్టడం లేదే. అయితే ఈ సుఖాలు ఇప్పుడు ఉంటాయి, రేపు ఉంటాయి, కానీ తర్వాత నిమిషంలో ఉండకపోవచ్చు. అవన్నీ క్షణభంగురమే.
భగవాన్ రమణ మహర్షి ఈ రకమైనటువంటి భావంతో ఆయన చిన్న కౌపీన మాత్రమే ధరించి ఉండేవారు కదా. రామకృష్ణ పరమహంస కూడా అంటుంటారు, సత్వగుణ స్వభావాలు ప్రశాంతంగా ఉంటారు, వారికి ఎంతవరకు అత్యంత అవసరం ఏమిటో వాటినే స్వీకరిస్తారు, అంతే వస్త్రాన్ని ధరిస్తారు, అంతే ఆహారాన్ని వాళ్ళు స్వీకరిస్తూ ఉంటారని. దాన్ని మనం అలవాటు చేసుకుంటూ ఉంటే, అంటే ఇంతకుముందు పదే పదే మనం చెప్పుకుంటున్నాం అందరూ విరాగులు అయిపోవాలి, సన్యాసులు అయిపోవాలి అనేటువంటిది కాదు. మానసికమైనటువంటి ఆనందం, శాశ్వతమైనటువంటి ఆనందం ఎందులో ఉందో దానికోసం మనం తపన పడాలి. అదే రామకృష్ణ పరమహంస చెప్పిన, రమణ మహర్షి చెప్పిన. అయితే భోగవాసన అంత సులువుగా మనసుకి ఎక్కుతుందా? మనసు నుంచి విడిపడుతుందా? అది అంతకు మించిన రుచి ఏదో ఆనందం ఏదో మనసుకు చూపెట్టాలి. భోగాలకు సంబంధించినటువంటి అంత తొందరగా మనసు కూడా అంగీకరించదు, అనుమానిస్తూ ఉంటుంది. కానీ ఒకసారి ఎక్కిందా దాని నుంచి తీసేయలేం. అందువల్ల ఏంటంటే మనసుకి ఏది సరైందో మనము నేర్పాలి దానికి. అప్పుడు తుచ్చమైన వాటి గురించి అది వెంపర్లాడదు. అలాంటి ప్రయత్నం చేయకపోతే ఈ సాధారణ సుఖాల స్థాయి నుంచి ఉన్నతంగా మనం ఆలోచించలేకపోతాం. భగవత్ సంబంధమైనటువంటి ఆనందం కోసం తప్పించలేకపోతుంటాం. అయితే ఇంకొకటి, భయాల మధ్య భోగాలను అనుభవిస్తూ చివరికి తనువును చాలిస్తూ ఉంటారు. భర్తృహరి అదే చెప్తాడు, భోగే రోగ భయం, కులే చ్యుతి భయం, విత్తే నృపాలాద్భయం, మానే దైన్య భయం, బలే రిపు భయం, రూపే జరాయా భయం, శాస్త్రే వాద భయం, గుణే ఖల భయం, కాయే కృత్తాంత భయం, సర్వం వస్తు భయాన్వితం భువి నృణాం వైరాగ్యమేవా భయం అంటారు. అంటే భోగాలను అనుభవించేవాడికి రోగాలు వస్తాయని భయం ఉంటుంది. ఉన్నత కులంలో పుట్టిన వాడికి ఈ సమాజం ఎప్పుడైనా తన్ని అగౌరవపరుస్తుందేమో భయం ఉంటుంది. ధనవంతుడికి రాజు భయం ఉంటుంది, సంపద ఎక్కడా లాక్కుంటాడు అని. పరువుగా ఉన్నటువంటి వాడికి పరువు పోతుందేమో అన్న భయం, బలం వాడికి శత్రువుల భయం, అందమైన వారికి ముసలితనం అంటే భయం, పండితుడికి వాదంలో ఓడిపోతానన్న భయం, మంచివారికి చెడ్డవారి వల్ల భయం, శరీరానికి మృత్యు భయం ఉంటాయి. వైరాగ్యం ఒక్కటే ఈ భూమిపై నిర్భయత్వాన్ని ప్రసాదిస్తుంది అని ఈ శ్లోకం ద్వారా భర్తృహరి చెప్పాడు.
బొమ్మలతో ఆడుకుంటున్నంతకాలం తల్లి పిల్లాడి దగ్గరికి రానట్లే భోగాలతో కాలం గడుతున్నంతకాలము కూడా భగవంతుడు మన వైపు చూడడు. బ్రహ్మజ్ఞానాన్ని బ్రహ్మానందాన్ని ఇవ్వడానికి ఆయన ఇష్టపడడు. ఎందుకంటే విలువలేని రంగురాళ్ళని అపురూపంగా భావించుకుంటూ భద్రంగా మనసు అనే బీరువాలో దాచుకుని మురిసిపోతుంటే ఇంకా రత్నాలు తెచ్చి భగవంతుడు ఎందుకు మన చేతిలో పెడతాడు? ముందు మనం రాళ్ళను వదిలేయాలి. ఆ వదిలేస్తే అప్పుడు రత్నాలు వచ్చి మన చేతిలో పడతాయి. దీని గురించి ఒక చక్కటి అన్నమాచార్య కీర్తన ఉంది. చంచలము మానితేను సంసారమే సుఖము, చంచలము మానితేను సంసారమే సుఖము, పొంచి హరిదాసుడైతే భూమెల్లా సుఖము. చంచలం, ఈ సంసారం అంటే ఈ జీవితంలో మనం చాలా చంచలంగా ఉంటూ ఉంటాం. ఒకప్పటి ప్రాధాన్యతలు తర్వాత మారిపోతూ ఉంటాయి. ఒకప్పుడు మనం ఒకళ్ళ పైన కురిపించినటువంటి ప్రేమ అభిమానాలు తర్వాత ఇంకొక వైపు మళ్ళీపోతూ ఉంటాయి. అలా జీవితం అంతా, ఇక్కడ సంసారం అంటే జీవితం అంతా కూడా చంచలంగా ఉంటుంది. అది మానేస్తే సుఖం అంటారు. ఇంకా చాలా చక్కటి ఉంది. ఒరులను వేడక ఉంటే ఉన్న చోటే సుఖమంట. పరనింద విడిచితే మన భావమెల్లా సుఖము. ఎంతసేపు మనసులో నిందిస్తూ నిందిస్తూ ఉంటే మనసు కూడా చాలా అసంతృప్తిగా ఉంటూ ఉంటుంది. అది వదిలేయమంటున్నారు. సరవి కోపించకుంటే జన్మమెల్లా సుఖమే. మాటి మాటికి అందరిపైన కోపాలు తెచ్చుకుంటూ ఉంటే మనకి శాంతి అనేది ఉండదు కదా. అది వదులుకుంటే జన్మమెల్లా సుఖమంట. కాని పని చేయకుంటే కాయమే సుఖము. చెడు పనులు చేస్తే, వ్యసనాల జోలికి పెడుతుంటే శరీరానికి వాటి ప్రభావం శరీరం పైన ఉంటుంది. అందులో కాని పని చేయకుండా ఉంటే కాయమే సుఖం అంటారు. అదేవిధంగా దీనత విడిచితేను దినమెల్లా సుఖమే. పొద్దున లేచిన దగ్గర నుంచి దీనంగా ఏదో కోల్పోయినట్టుగా ఉన్నటువంటి వాడికి ఏమి ఆనందం ఉంటుంది? ఆ దీనత్వాన్ని వదిలేయమంటున్నారు. అప్పుడు రోజంతా సుఖంగా ఉంటుందని. ఇలా నాసలు ఉడిగితే ఇహమల్లా సుఖమే. ఇక్కడ మనం ప్రతిదాన్ని ఆశించుకుంటూ పోతూ ఉంటే, ఆశపడుతూ ఉంటే జీవితం అంతా దుర్భరంగానే గడిచిపోతుంటుంది.
ఈ వెంకటేశ దాసుడైన వారు వీటన్నిటిని గెలిచి వాళ్ళు కింద మీద సుఖాన్ని అనుభవిస్తారంటాడు. కింద మీద అంటే ఇహము పరము. పొంచి హరిదాసుడైతే భూమెల్లా సుఖం అని చెప్పి అంటున్నారు ఆయన. చంచలము మానితేను సంసారమే సుఖము, పొంచి హరిదాసుడైతే భూమెల్లా సుఖము. అంటే ఇలాంటి భ్రాంతుల నుంచి భగవంతుని దిశగా మన యొక్క గమనాన్ని మార్చడం కోసం అని చెప్పి భజగోవింద స్తోత్రంలో ఆదిశంకరులు ఆయన శిష్య పరమాణువులు కూడా మనందరికీ హితవు చెప్తున్నారు. దాన్ని మనం బాగా అవగాహన చేసుకుని జీవితంలో ఆచరణలోకి తీసుకొస్తూ ఉంటే ఆ పొందే ఆనందం అనేటువంటిది ఎలా ఉంటుందో ఎవరి అనుభవానికి వాళ్ళకే వస్తుంది.